అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు బియ్యం కడిగిన నీరు జుట్టుకి, చర్మానికి, అలాగే మొక్కలకు ఏ విధంగా సహాయపడతాయో, ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాము. బియ్యం కడిగిన నీళ్లు మొక్కలకు పోయడం వల్ల వాటి పెరుగుదలకు అవసరమైన పోషకాలు, స్టార్చ్ లభిస్తాయి. ఇది మొక్కల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అలాగే ఈ నీళ్ళల్లో ఉండే విటమిన్లు, మినరల్స్, అమైనో ఆమ్లాలు మొక్కలను బలంగా చేస్తాయి. బియ్యం కడిగిన నీటిలో potassium, phosphorus, magnesium, zinc, selenium వంటి ముఖ్యమైన ఖనిజాలు, విటమిన్ బి, అమైనో ఆమ్లాలు ఉంటాయి. ఇవి మొక్కల పెరుగుదలకు తోడ్పడతాయి. ఇందులో ఉండే పిండి పదార్థం మొక్కల వేర్లకు శక్తినిస్తుంది, నేలను బలోపేతం చేస్తుంది. ఈ నీటిని మొక్కలకు పోయడం వల్ల అవి ఆరోగ్యంగా, బలంగా పెరుగుతాయి. బియ్యం కడిగిన నీటిని నేరుగా మొక్కల మొదల్లో పోయవచ్చు. ముఖ్యంగా కూరగాయలు, పువ్వులు పూసే వాటికి మొదల్లో పోస్తే అవి చక్కగా పూస్తాయి. అలాగే కూరగాయలు కూడా చక్కగా కాస్తాయి. వారానికి రెండు మూడు సార్లు ఈ నీటిని మొక్కలకు అందించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ నీటిని ముఖానికి టోనర్గా, జుట్టుకు కండిషనర్గా వాడవచ్చు. చర్మాన్ని కాంతివంతంగా, జుట్టును మృదువుగా ఉంచుతుంది. వెండి వస్తువులను, పాత్రలను మెరిపించడానికి కూడా ఈ బియ్యం కడిగిన నీటిని ఉపయోగించవచ్చు. బియ్యం కడిగిన నీళ్లను మొక్కలకు పోయడం వల్ల అందులోని పోషకాలు మొక్కల పెరుగుదలకు సహాయపడతాయి. నేలను సారవంతం చేస్తాయి. మొక్కలను ఆరోగ్యంగా ఉంచుతాయి. బలం చేకూరుస్తాయి. సహజంగా తెగుళ్ళ నుంచి కాపాడుతాయి. మొక్కలకు మెరుపును ఇస్తాయి. ముఖ్యంగా కూరగాయలు, పూల మొక్కలకు చాలా మంచిది. కాబట్టి నీటిని వృధా చేయకుండా చెట్లకు పోయడం వల్ల ఆరోగ్యకరమైన మొక్కలను పెంచుతాము. బియ్యం నీరు నేలను మెత్తగా చేసి పోషకాలను నిలుపుకోవడానికి సహాయపడుతుంది. మొక్కలకు సహజ రక్షణ కల్పిస్తుంది. కొన్ని రకాల తెగుళ్లను నివారిస్తుంది. ఆకులపై మెరుపును పెంచి మొక్కలు ఆరోగ్యంగా కనిపించేలా చేస్తుంది. బియ్యం కడిగిన నీటిని నేరుగా మొదట్లో పోయవచ్చు. బియ్యం కడిగిన నీరు జుట్టు ఒత్తుగా పెరగడానికి, సిల్కీగా మారడానికి, జుట్టు రాలడం తగ్గడానికి సహాయపడుతుంది. చర్మంపై మచ్చలు, మొటిమలు తగ్గించి చర్మాన్ని కాంతివంతంగా మారుస్తుంది.
జీర్ణక్రియ మెరుగుపరచడానికి, బరువు తగ్గడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి ఈ బియ్యం కడిగిన నీరు సహాయపడుతుంది. చాలామంది బియ్యం కడిగిన నీటిని పడబోస్తూ ఉంటారు. అలా కాకుండా చర్మం కోసం, జుట్టు కోసం, ఇతర సమస్యలు ఉన్నవాళ్ళు వీటిని యూజ్ చేస్తే చాలా బెనిఫిట్స్ పొందవచ్చు. అందుకోసం ఏవేవో ప్రయత్నాలు చేస్తుంటాము. జుట్టు విషయంలోనూ అంతే. జుట్టు రాలడం, డ్రైగా మారడం వంటి సమస్యలు కూడా మనము ఫేస్ చేస్తూ ఉంటాము. వీటి నుంచి తప్పించుకోవాలంటే కేవలం కెమికల్స్ వాడకుండా బియ్యం కడిగిన నీటితో మనము ఇవన్నీ కూడా సాల్వ్ చేసుకోవచ్చు. వాటిని మనం ఎలా వాడాలో చూసుకుందాము. బియ్యం కడిగిన నీటిని ముఖానికి, జుట్టుకి రాయడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. అదేవిధంగా బియ్యంలోనే ఎక్కువ నీరు పోసి కాస్త ఉడికిన తర్వాత నీటిని వంపేస్తాము. ఆ వంపిన నీటినే గంజి అంటాము. ఇలా వచ్చిన గంజిని జుట్టుకి, ముఖానికి రాయడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. గంజిలో ఇనోసిటోల్ అనే కార్బోహైడ్రేట్ ఉంటుంది. ఇది జుట్టుకి రాయడం వల్ల జుట్టు రాలే సమస్యలు తగ్గుతుంది. ఇందులోని అమైనో ఆమ్లాలు కుదుళ్ళని బలంగా చేస్తాయి. ఇక ఈ గంజిలో కొన్ని ఎసెన్షియల్ ఆయిల్స్ని కూడా కలిపి రాయొచ్చు. వాటి వల్ల కూడా ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇక ముఖంపై మొటిమలు, మచ్చలు, ముడతల వంటివి ఉంటే వాటిపై ఈ గంజి నీటిని రాయడం వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. దీనిని ఒక స్ప్రే బాటిల్లో పోసి అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ ఉంటే ముఖం ఫ్రెష్గా ఉంటుంది. ఇక గంజి నీటిలో కాస్త పసుపు వేసి ఆ నీటిని దూదితో అద్దుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మొటిమలు, మచ్చలు అన్నీ దూరం అవుతాయి. అంతేకాకుండా ముఖం కూడా కాంతివంతంగా కనిపిస్తుంది. ఇలా చేయడం వల్ల చర్మ వ్యాధులు దూరం అవుతాయి. అందాన్ని మెరుగుపరుచుకోవడంలో దీనిని మించింది లేదని చాలామంది నిపుణులు చెబుతూ ఉంటారు. బియ్యం కడిగిన నీళ్ళల్లో తక్కువ క్యాలరీలు ఉంటాయి. ఈ నీటిని మరిగించి తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కాబట్టి బరువు తగ్గడానికి కూడా ఇది దోహదం చేస్తుంది. బియ్యం కడిగిన నీళ్లు గుండె ఆరోగ్యానికి మంచి చేస్తాయి. రక్తపోటును తగ్గిస్తాయి. మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి కూడా ఉపయోగపడతాయి. మన శరీరానికి కావలసిన శక్తిని ఇస్తాయి. గంజి తాగేవాళ్ళు గంజిని తీసుకోవడం వల్ల శరీరానికి కావలసిన శక్తి రావడమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గంజి జుట్టు పెరుగుదలకు చాలా విధంగా సహాయపడుతుంది. ఇందులో బి, సి, ఈ, కే విటమిన్లు బియ్యం నీటిలో పుష్కలంగా లభిస్తాయి. ఇది ఆరోగ్యకరమైన చర్మం, జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. బియ్యం నీటిలో అమైనో ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్లకు మంచి మూలం. ఇది జుట్టు నష్టాన్ని తగ్గిస్తుంది. చుండ్రు, జిడ్డుగల జుట్టు, తలలో దురద నుండి ఉపశమనం కలిగిస్తుంది. బియ్యం నీటిని తయారు చేయడానికి సులభమైన మార్గం ఒక గిన్నెలో గ్లాసు బియ్యం తీసుకొని శుభ్రంగా కడగాలి.
అందులో రెండు గ్లాసుల నీళ్లు పోసి పక్కన పెట్టాలి. ఇందుకోసం అరకప్పు ఆర్గానిక్ బ్రౌన్ రైస్ లేదా వైట్ రైస్ తీసుకోవచ్చు. సుమారు గంట అరగంట తర్వాత బియ్యాన్ని వడకట్టే గాలి చొరబడిన సీసాలో బియ్యం నీటిని నిల్వ చేయాలి. బియ్యం నీటిని రాత్రంతా అలాగే ఉంచాలి. దీన్ని స్ప్రే బాటిల్లో పోసి దానిలో ఒక టీ స్పూన్ ఆముదంను కూడా కలపాలి. ఇది జుట్టు పెరుగుదలకు వేగవంతం చేస్తుంది. ఈ మిశ్రమాన్ని తల మీద స్ప్రే చేసి స్మూత్గా మసాజ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. రాత్రంతా అలానే వదిలేయాలి. ఆ మరునాడు వాష్ చేసుకోవాలి. క్రమం తప్పకుండా ఇలా చేస్తూ ఉండటం వల్ల త్వరలోనే సిల్కీ లాంగ్ హెయిర్ను పొందగలుగుతాము. బియ్యం కడిగిన నీటిని మన చర్మంపై పదిహేను నుంచి ముప్పై నిమిషాలు అలాగే ఉంచడం మంచిది. ఇలా చేయడం వల్ల స్కిన్కి టోనర్, మాస్క్ లేదా మొటిమలకు చికిత్సగా ఉపయోగించిన ఇది బాగా పనిచేస్తుంది. పూర్తయిన తర్వాత మన చర్మాన్ని శుభ్రం చేసుకోవడం లేదా మెల్లగా పొడిగా తుడవాలి. బియ్యం కడిగిన నీటిని చేదు కూరగాయలను ఉడకబెట్టేందుకు వాడటం వల్ల వాటికి ఉన్న చేదు తగ్గుతుంది. చేపలు వండిన గిన్నెలు వాసన రాకుండా శుభ్రం చేయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా వీటిని పడేయకుండా చెట్లకు పోయడం వల్ల ఇందులోని న్యూట్రియంట్స్ చెట్లు ఏపుగా పెరగడానికి దోహదపడతాయి.
Thank you for watching. Please subscribe my channel.